కొనుగోళ్లు నిరవధికంగా నిలిపివేయడంతో వరంగల్లోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిన్నింగ్ మిల్లుల్లో పత్తి కొనుగోళ్లు ఎక్కడికక్కడే నిలిచిపోయనున్నాయని తెలంగాణ కాటన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రవీందర్ స్పందించారు. అన్ని మిల్లులను నడిపించాలని డిమాండ్ చేశారు. సీసీఐ రైతు సరుకులను కొనుగోలు చేసేందుకు నిరాకరిస్తుందని, అందుకే సగం మిల్లులనే ప్రారంభించిందని ఆరోపించారు. రైతులను కేంద్రం మోసం చేస్తోందని విమర్శలు చేశారు. L1, L2, L3 సమస్య పరిష్కారం కోసం డిమాండ్ చేస్తూ మిల్లర్లు సీసీఐ కొనుగోళ్లు ఆపివేయడంతో రైతుల నుంచి పత్తి కొనుగోలు ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిందని, దీనికి కేంద్రమే బాధ్యత వహించాలని అసోసియేషన్ ఆరోపించింది.
ప్రైవేట్ పత్తి కొనుగోలు వెంటనే.
ప్రధాన డిమాండ్ అన్ని మిల్లులు నడపాలనే ప్రధాన డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కాటన్ అసోసియేషన్ పిలుపు మేరకు ఇవాళ బంద్ చేస్తూ ఉన్నాం. బంద్లో భాగంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 60 మిల్లులు కూడా పూర్తి స్థాయిలో బంద్ తెలిపి ఎనుమాముల మార్కెట్తో సహా అన్ని మార్కెట్లు బంద్ ఉన్నాయన్న సంగతి మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. ఇందులో కేంద్ర ప్రభుత్వము పత్తి ఏ విధంగా కొనుగోలు తప్పించుకోవాలనే ఉద్దేశం తప్ప వాళ్ళు పత్తి సక్రమంగా కొనుగోలు చేయాలనే ఆలోచన లేదు. ఎందుకంటే ఒకటే రేటు, ఫైనాన్షియల్ బర్డన్ 1440 రూపాయలు ఒక బేలుకు, అన్ని మిల్లులు ఒకటే ధర. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక ప్రెస్ అడ్రస్ చేస్తే ఇలా నేషనల్ మీడియా కవర్ చేసి మొత్తం దేశానికి తెలియాల్సిన పరిస్థితి ఉండే. దురదృష్టం.
దానికి ఫస్ట్ ప్రియారిటీ, లేకపోతే అన్ని సమానంగా రేటు మీరు నిర్ణయించిన ప్రకారం ఉంటే అన్ని మిల్లులు నడుపుతామని చెప్పి హామీ ఇచ్చిళ్ళు. దాని ప్రకారమే మేము టెండర్లో పాల్గొని వాళ్ళకు అగ్రిమెంట్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా 322 మిల్లులను మార్కెట్ యార్డుల కింద మరి నోటిఫై చేసి మరి మిల్లుల లోపల పత్తి కొనడానికి మరి జీవో ఇష్యూ చేసిండ్రు.
నోటిఫై.
దాని ప్రకారం మరి మిల్లులు మొత్తం నడపకుండా కొన్ని మిల్లులే అక్టోబర్ 24న స్టార్ట్ అయితే నవంబర్ 5 వరకు కూడా 50 మిల్లులు, నవంబరు 2వ తారీఖు నాడు మేము స్ట్రైక్లో పాల్గొంటామని చెప్పి నోటీస్ ఇచ్చిన తర్వాత 6వ తారీఖు 7వ తారీఖు వరకు 125 మిల్లులు, మళ్ళా తర్వాత మేము మొత్తం నడుపుతానని ప్రామిస్ చేసిండ్రు, మేము బంద్ చేస్తామని అంటే మరి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఓపెన్ చేయాలని చెప్పడం జరిగింది. ఇవాళ అన్ని మిల్లులు ఓపెన్ చేయకపోవడం వల్ల ఎక్కడికక్కడ రైతులు వాళ్లకు దగ్గర సౌకర్యం ఉండి ఆ మిల్లులతోటి అనుబంధంగా ఉండి ఆడికి పోతే వాళ్లకు నమ్మకం కలిగే మిల్లుల కాడికి పోకుండా మరి ఇవాళ లాస్ట్.